Telugu cine ఇండస్ట్రీకి పెద్దన్నయ్య చిరంజీవి. పరిశ్రమకు కష్టం వస్తే ఆపద్ బాంధవుడిలా ఆదుకుంటారు మెగాస్టార్. ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే సామాజిక సేవా కార్యక్రమాలను కొనసాగించే చిరంజీవి చిత్రసీమ సంక్షేమానికి పెద్దపీట వేస్తుంటారు. ఇక చిన్న సినిమాలను, కొత్త నిర్మాతలను ప్రోత్సహించేందుకు ఆయన తీసుకున్న తాజా నిర్ణయం మెగాస్టార్ గౌరవాన్ని మరింత పెంచింది. చిన్న సినిమాలకు ఊపిరి పోస్తూ అన్నయ్య తీసుకున్న నిర్ణయం టాలీవుడ్ ప్రశంసలు అందుకుంటుంది. టాలీవుడ్లో ప్రతి వారం కొత్త సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. వీటిలో పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు ఉంటాయి. కొన్ని పెద్ద సినిమాల రిలీజ్ టైంలో చిన్న సినిమాల విడుదలను వాయిదా వేసుకుంటారు నిర్మాతలు. పెద్ద సినిమాలు రిలీజ్ అయితే చిన్న సినిమాలకు థియేటర్లు లభించకపోవడం ఓ సమస్య అయితే, అగ్ర హీరోల సినిమాలు ఉన్నప్పుడు చిన్న సినిమాల కలెక్షన్లు బాగా తగ్గిపోతాయనే టెన్షన్ ఒకటి. ఇక ఈ వారం కూడా ఓ నాలుగు చిన్న సినిమాలు రిలీజ్కు సిద్ధమయ్యాయి. ఇదే సమయంలో పెద్ద హీరోల సినిమాలు ఏవీ లేకపోవడం ఆ సినిమాల నిర్మాతలు సంబరం చేసుకున్నారు. ఇంతలో మెగాస్టార్ చిరంజీవి చిత్రం ఇంద్ర రీ రిలీజ్కు నిర్మాత భారీ ఏర్పాట్లు చేయడంతో చిన్న చిత్రాల నిర్మాతలు షాక్కు గురయ్యారట. ఇక ఇంద్ర రీ రిలీజ్ అంశాన్ని తెలుసుకున్న చిరంజీవి చిన్న చిత్రాల కోసం పెద్ద మనసు చేసుకున్నారని అంటున్నారు. తన సినిమా కోసం చిన్ని సినిమాకు రిస్క్ లోకి నెట్టొద్దని భావించారట మెగాస్టార్. ఇంద్ర రీ రిలీజ్ చేయకుండా ఆపేయాలని నిర్మాత అశ్విని దత్ కు కోరారని టాలీవుడ్ టాక్. ఆగస్ట్ ఇరవై రెండున చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఇంద్ర రీ రిలీజ్ చేయాలని నిర్ణయించిన నిర్మాత అశ్విని దత్ మెగాస్టార్ సూచనతో వెనక్కి తగ్గారని సమాచారం. దీంతో పదిహేనవ తేదీన రిలీజ్ అవుతున్న నాలుగు చిన్న సినిమాలు సేఫ్ అయ్యాయని అంటున్నారు. ఇంద్ర రీ రిలీజ్ కు చిరంజీవి ఓకే చెప్తే చిన్న సినిమాలకు థియేటర్లు దొరకడం కూడా కష్టమయ్యేదని అంటున్నారు. మొత్తానికి చిరంజీవి మంచి మనసుకు అంతా జేజేలు పలుకుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.